నేను మీ వేణు టైలర్ని. ఇది నార్మల్ బ్లౌజు కట్ చేద్దాం అనేసి మొదలు పెడుతున్నాను చూడండి. చిన్న బ్లౌజ్, బ్లౌజ్ పీస్, ఆది బ్లౌజ్ సైజ్ అయితే చాలా తక్కువ. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. అంటే నేను తీసుకునే స్టైల్, ఇంకొకరు ఒక్కొక్క విధంగా కట్ చేస్తారు కదండి. అయితే నేనైతే ఎలా కట్ చేస్తానో చూద్దరు కానీ కరెక్ట్గా నుగ్గులు లేకుండా వేసుకునండి. చిన్న సైజు బ్లౌజులకి మెజర్మెంట్ చాలా బాగా వచ్చేస్తాయి. పెద్ద అయితే కొంచెం సాగిపోయినట్టు ఉంటుంది. హ్యాండ్స్ అయితే నేను ఎలా ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అంటే ఏం కాదు, ఎంత వచ్చిందో ఇది ఆ నుడతని లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే వేసుకుని ఎక్కడ నుగ్గులు లేకుండా సాగినట్టు అనిపిస్తే కొంచెం సరి చేసుకుంటూ, ఒక్కొక్క బ్లౌజు పెద్ద మేడ ఉందండి, సైజులు పెద్దవైనప్పుడు మేడ సాగుద్ది. అలాంటప్పుడు కొంచెం ఇలా దగ్గరికి చేసుకుని కొలత వేసుకున్నా సరే కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే ఈ బ్లౌజ్ అయితే సాగటం అది లేదు, చిన్న సైజు కాబట్టి కరెక్ట్గా చూపిస్తుంది. ఇక్కడి నుంచి ఇంతవరకు పదిహేడు అంగుళాలు వచ్చిందండి. ఈ సైజుకి పది అంగుళాలు షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. పది లేదా తొమ్మిది అయితే సరిపోద్ది అనమాట. చూడండి మీకు చూపిస్తాను, షోల్డర్ కూడా వచ్చేస్తుంది. ఇది తొమ్మిది అంగుళాలు వచ్చింది. ఎంత తొమ్మిది లేదా పది పెట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. బ్లౌజ్ పీస్ ఇది. ముందు హ్యాండ్స్ తీసేసుకుంటానండి. ముందు హ్యాండ్స్ తీసేసుకుంటే మనకి ఒక పని అయిపోయినట్టు అనమాట అండి. బ్లౌజ్కి ఎప్పుడు కూడా నార్మల్ జాకెట్కి చేతి కుట్టు ఉంచుకోవాలండి. పైపింగ్ వేసుకునే వాళ్ళైతే అరంచి సరిపోద్ది. ఇది చేతి కుట్టు కోసం వాళ్ళు కొంచెం ఒక అరంచి పొడవు పెంచమన్నారండి, అందుకోసం కొంచెం ఎక్కువ పెట్టాను. దాంట్లో బ్లౌజ్ చాలా మట్టుకి ఆది ప్రకారం వచ్చేస్తుందండి. వాళ్ళకి ఎలా కావాలో అలా కుట్టేవాళ్ళు కదా, అందుకు ఆది ఫాలో అయిపోవాలన్నమాట. కరెక్ట్గా సెంటర్ భుజం కుట్టు చూసుకుని ఎంత వచ్చిందో అంత పొడుగు పెట్టుకుని ఖర్చు పావించి ఖర్చు మనం ఎంత కుడతామో అంతే పెట్టుకోవాలి ఖర్చు అయితే. ఈసారి నేను హ్యాండ్ టైట్ చూస్తున్నాను చూడండి, కింద కరెక్ట్గా ఇది చూసుకుని ఎక్కడికి వచ్చిందో మనం ఖర్చు చేతికి ఖర్చు ఎంత ఉంటుందో అంతా పెట్టుకోవాలి. తర్వాత ఈ దూరం ఉంది చూసారా, ఎంతవరకు చేయిందో అంత నేను ఒక చిన్న ఆనవాలు పెట్టుకుని ఖర్చు పెట్టుకోండి.
ఇప్పుడు ఈ చెయ్యి టైట్, ఈ టైట్ ఎక్కడ తీసుకోవాలంటే అండి, ఈ కుట్లు ఈ కుట్లు ఉన్న ప్లేసు సెంటర్ చేసుకుని తీసుకోవాలి. క్రాస్ రాకుండా లైన్ వచ్చేలా చూసుకుని దీన్ని తీసుకునండి. ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక ఆనవాలు వేసుకోవాలి. అంటే ఇది ఇటు నుంచి వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది షేప్ అనమాట. మనం ఈ బ్లౌజ్కి షేప్ ఎంత వేయాలో కొలతల ప్రకారం ఏం పెట్టేయక్కర్లేదండి. ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టాలంటే ఇది లూజ్ చూసుకుని ఈ గీత గీసేసుకోండి, ఈ పొడుగు వేసుకుని ఈ గీత గీసుకుని సరిపోద్ది. ఇది అసలు, ఇది కటింగు. అయితే ప్లస్ వచ్చింది కదండి, ఈ ప్లస్ దగ్గర నుంచి మనం మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఖర్చు. మనం ఖర్చులు ఎంత పెట్టుకున్నామో అంత కుట్టుకోవాలండి దేనికైనా సరే. టాకా మనకి కుట్టు ఇక్కడికి రావాలి. ప్రతిదానికి టాకాలు కూడా పెట్టేసుకుంటే అండి కొలుసుకుని పని ఉండదనమాట అండి. అక్కడ టాకాల వరకు మనం కుట్టేసుకోవచ్చు. చేతి కుట్టు ఇక్కడికి వస్తుంది. ఇక్కడ వరకు మనం ఫోల్డింగ్ మడత పెట్టేయాలి. ఆనవాళ్ళు, ఈ ఆనవాళ్ళు చాలా అవసరం అండి ప్రతిదానికి కూడా. అయితే బ్లౌజులకి ఏ బ్లౌజ్కైనా సరే షేప్ తీసుకోవాలండి. ఆ షేప్ వచ్చి ఒక అరెంజ్ షేప్ తీసుకుంటే ఇలా ఒక అరెంజ్ షేప్ తీసుకుని ఇది ఫ్రంట్ పార్ట్కి వేసుకోవాలి. లూజులు ఉగ్గులు రావన్నమాట అండి. ఇలా దీనికి కూడా ఆనవాళ్ళు పెట్టుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజ్ కదండి, రెండు హ్యాండ్స్ ఒక వైపుకి వేసేస్తాం మనం సరిగా చూసుకోకపోతేనే. మీకు ప్రతిదీ ఆనవాళ్ళు కావాలంటే కనుక ఒక సైడ్ వన్ అని, రెండో సైడ్ టూ అని వేసుకుంటే అండి ఇవి వచ్చి ఒక చేతికే రావన్నమాట అండి. రెండు వైపులా రెండు చేతులకి వేసుకుంటాం. ఇక్కడికైతే హ్యాండ్స్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేద్దాం చూడండి. దీనికి క్రాస్లు ఉన్నాయి. ఈ క్రాస్లు ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకుంటాం, లేకపోతే స్కేల్తో ఒక మార్జిన్ వేసేసుకుని కటింగ్ చేసుకున్నట్టు కట్ చేసుకోవచ్చు. ఒక అరెంచ్ ఖర్చు పెట్టేసుకుని దీనికి బాడీ లూజ్ వచ్చి పదిహేడు అంగుళాలు వచ్చింది. ఫస్ట్నే చూపించాను కదండి. ఆ పదిహేడు అంగుళాలని సగం చేసి పెట్టుకోండి. సగం చేసి పెట్టుకుంటాం రాని రాని వాళ్ళైతే ఈ పదిహేడు అంగుళాలకి టేప్ కొలుసుకుని ఇది సగం ఫోల్డింగ్ చేసుకుంటే మీకు సరైన కొలత వస్తుంది. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర పెట్టుకుని మనకి బ్లౌజు సైడు ఎంత ఖర్చులు ఉంటాయో అంత ఖర్చులు పెట్టుకోవాలి. నేను ఇంత ఖర్చు వాడతాను, అందుగురించి ఇంత ఖర్చు పెట్టానండి. దీంట్లో పొడుగు, ఈ బ్లౌజ్ పొడుగు ఎంత ఉందో అంతా తీసుకుని భుజం కుట్టు ఇక్కడికి వచ్చింది కాబట్టి కొంచెం ఖర్చు. ఇది అయిపోయిన తర్వాత ఈ చంక పొడుగు ఇక్కడ కొంచెం అరంచి ఖర్చు వదిలేసి ఈ చేయి జాయింట్ ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ ఆనవాలు పెట్టుకుని పైకి ఒక పావు ఇంచు ఖర్చు అనమాట అండి అది. అయితే ఇక్కడ నుంచి ఒక గీత వేసుకోవాలి. ఇది చంక కొలతకు అనమాట అండి. ఇది ఈ పొడుగులోని షోల్డర్ కొలత వేసుకోవాలి. తొమ్మిది అంగుళాలు వచ్చిందండి షోల్డర్. నాలుగున్నర నాలుగున్నర పెట్టి ఒక పావు ఇంచు ఖర్చు. మనకి ఎల్ ఆకారం వచ్చింది కదండి, ఈ ఎల్ ఆకారంలోని వేసుకుంటే ఒక అంగుళం ఇలా పెట్టి వేసుకోవచ్చు. కానీ ప్రతిదానికి అది కరెక్ట్ కాదండి. కొంతమందికి చెయ్యి చంక తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుందండి. అందు గురించి మనం ఇచ్చిన ఆది బ్లౌజ్ని ఫాలో అయిపోతే అండి చంక కొలతకైతే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి సరిపోవాలన్నమాట అండి. కొలతకి ఇంకొంచెం తక్కువ వస్తుంది నాకు, అంటే ఈ అంగుళం కొలత చంక ఎక్కువైపోద్దండి, వాళ్ళకి లూజ్ వచ్చేస్తుంది. పైకి అయితే సరిపోయింది. ఎక్కడికైతే సరిపోయిందో చిన్న గీత గీసుకుని అక్కడి నుంచి రౌండ్ సరిపెట్టేసుకోవాలి. నేను ముందు ఒక అంగుళం అంచనాగా పెట్టాను. ఎక్కువగా అందరూ వీడియోలో అది చూస్తున్నారు కదండి, ఒక అంగుళం పెట్టుకుంటే సరిపోతుందని. అది అందరికీ కరెక్ట్ కాదని మీకు చూపించడానికి చూపించాను అండి. అంగుళం సరిపోలేదు చూసారా, ఇంకా కొంచెం ఆరెంజ్ పైకి పెట్టాను. అంటే అందరికీ చంక ఒకలా ఉండదండి, ఒక్కొక్కరికి చంక దగ్గర చేయి సన్నగా ఉంటుంది. అందు గురించి ఇలా చూసుకోవాలండి. ఇచ్చిన ఆది బ్లౌజ్ ఫాలో అయిపోతే సరిపోద్ది. భుజం కుట్టు ఎంతైతే ఉందో అంత తీసుకుని ఖర్చు, ఈ ఖర్చు ఇటు పెట్టుకోవాలి, ఆ ఖర్చు అటు పెట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత అండి బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి లూజ్ అనమాట ఖర్చు, ఈ ఖర్చు నుంచి ఈ ఖర్చు సమానం చేసుకుని సెంటర్ కొలత వేసుకునండి. నెక్ ఎంత వచ్చిందో ఈ సైజు, కింద కూడా దీనికి ఖర్చు వదిలేసాం కదా, ఈ ఖర్చు వదిలేసి ఖర్చు పెట్టుకోవాలి. ఈ ఖర్చు పెట్టుకునండి ఇందులో వేసుకుంటే ఇలా డబ్బా షేప్ వేసుకుని ఇలా వేసేసుకోవచ్చు. కొంతమంది నెక్లో ఎక్కువ వాడతారు కదండి, అలా వాడేవాళ్ళు అయితే ఒక్కసారి చూసుకుని మనం వేసింది మెడ సరిపోయిందో లేదో కొలత వేసి, వేసిన కొలతకి బయటికి కానీ వచ్చేసిందంటే అండి సరిపోయిందండి ఇది. ఇలా ఒక్కొక్కసారి ఇలా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చిందంటే కనుక కటింగ్ వచ్చి లోపలికి తీసుకోవాలన్నమాట అండి. ఇలా కొంచెం లోపలికి తీసుకుంటే వర్క్ సరిపోద్ది. ఇప్పుడు ఈ సైజుకి అయితే అండి ఇది సరిపోద్ది. మనం తీసుకుంటంలోనే కొంచెం రౌండ్ షేప్ తీసుకుంటే సరిపోద్ది అనమాట అండి.
నార్మల్ బ్లౌజ్కి వచ్చి ఎక్కువగా అట్లా కటింగ్ చేసుకోకూడదండి, ముందే సాగిపోతూ ఉంటాయి అన్నమాట అండి. కొంచెం ఎక్కువైనా సరే బ్లౌజ్ అంతా ఎక్కువైపోయినట్టు ఉంటుందండి. ఇలా అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ లూజ్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడ ఒక టక్ పెట్టుకోండి. మనం జాయింట్ ఎక్కడికైతే వేయాలో ఇది నడుము మడత అనమాట. నేను ప్రతిదానికి నడుము మడత వేస్తాను. నార్మల్ బ్లౌజ్ అనేటప్పటికి మడతకి ఎలా వదిలేసుకుంటారండి, అది కరెక్ట్ కాదు. ఇలా నుగ్గు పడిపోద్దండి. ఎప్పుడైతే మనం నడుము ముక్క అతుక్కుంటామో నిలబడి ఉంటుందండి. ఈ ప్లేస్ అంతా నీట్గా క్లియర్గా చూపిస్తుంది అనమాట అండి. ఫ్రంట్ పార్ట్ వేస్తాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చి ఈ మూల ఉంది కదండి కట్ చేసింది, ఇది హ్యాండ్ కట్ చేసిన మూల అనమాట అండి. ఇక్కడ వేసుకుంటే అండి క్రాస్ పడుతుంది, అంటే క్రాస్ కండి. లైన్ అయితే లైన్ వేసుకోవాలి, లైన్ అయితే నిలువు పెట్టుకుని వేసేసుకోవచ్చండి క్రాస్. ఇది బ్లౌజ్ చిన్నది మూలన చాలా ఈజీగా వచ్చేస్తుంది, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు. అదే బ్లౌజులు కొంచెం పెద్దవి ఉన్నాయంటే అండి సరిపోదన్నమాట. సరిపోలేనప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఏంటంటే అందులో షేప్ ముక్క కూడా తీసుకోవాలి. ఇంకా ఇలా వేసిన తర్వాత భుజం కుట్టు యాజ్ it is వేసుకోండి. ఆనవాలు ఈ పై పార్ట్ ఆనవాలు వేసుకోండి, చంక కూడా వేసేసుకోండి, ఒంటి లూజ్ కూడా వేసుకోండి. ఒంటి లూజ్ కూడా కరెక్ట్గానే నేను ఎలాగైతే వేసుకున్నానో డ్రాయింగ్ అలా వేసి ఈ పై పార్ట్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ అంతా కూడా బ్లౌజ్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ పార్ట్ని అబ్జర్వ్ చేయండి. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఎంతవరకు అయితే ఉందో మనకి పొడుగు ఇక్కడ నుంచి ఇక్కడ పొడుగు కొలుసుకోవాలి, ఇక్కడ నుంచి పొడుగు కొలాలి, ఇక్కడ నుంచి పొడుగు కొలాలి. షేప్ ముక్క వదిలేసి కొలత వేసుకోవాలన్నమాట అండి. ఇందులోని ఈ చంక పొడుగు ఉంది, బాడీ పొడుగు ఉంది, ఈ నెక్ నెక్ తీసుకుని ఈ ఉక్సులు పట్టి దగ్గర ఈ పొడవు తీసుకోవాలి. అది చూడండి, నేను ఈ సైడ్ తీస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఖర్చు ఉంది కదండి, ఈ ఖర్చు అంటే బ్యాక్ పార్ట్లో ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు అనమాట. అక్కడి నుంచి లాక్కండా పెక్కండా సాగదీయకుండా ఖర్చు ఎక్కడికి ఉందో అక్కడికి వేసుకుని షేప్ ముక్క జాయింట్ ఇక్కడికి వచ్చింది, కిందకి ఖర్చు పెట్టుకోవాలి. కిందకి ఖర్చు పెట్టి తీసేసి మళ్ళీ ఈ సెంటర్ జాయింట్ పట్టుకుని ఇది కూడా అంతే, క్రాస్ జాకెట్ కదండి, ఎంత సాగదీస్తే అంత వచ్చేస్తుంది అనమాట. సాగదీయకుండా అండి. ఇక్కడ కూడా మనకి ఖర్చు ఉంటుంది, బ్యాక్ పార్ట్లో పెట్టాం కదండి ఖర్చు, ఆ ఖర్చు ఇక్కడ కూడా పెట్టేసుకోవాలి. ఈ ఖర్చు దగ్గర నుంచి సాగదీయకుండా ఎంత వస్తే ఎంత ఈ డాట్ కొలత వేసుకుని ఖర్చు ఇది కూడా ఖర్చు పెట్టుకునండి. ఈసారి నెక్ వేసుకోవాలి, ఫ్రంట్ నెక్. ఇది వచ్చి నెక్ నేను పైనుంచి చూస్తున్నాను చూడండి, ఇక్కడి నుంచి చూసేస్తున్నాను, ఖర్చు దగ్గర నుంచి కాకుండా. అది ఎందుకో చెప్తాను, నేను వేసే వరకు చూడండి. నెక్ షేప్ అయితే ఇదండి, సైజ్ కూడా అదే. డైరెక్ట్ ఎంత వచ్చిందో అంతా వేసుకుని ఈ షేప్ పట్టి వదిలేసి ఎక్కడి వరకు ఉందో అక్కడ తీసుకునండి. రెండు ఖర్చులు పెట్టుకోవాలి. రెండు ఖర్చులు ఎందుకంటే అండి, ఒకటి వచ్చి డాట్కి, ఒకటి వచ్చి జాయింట్కి. అయితే నెక్ మీకు కొంచెం అర్థమయ్యేలా చెప్తాను. నేను పైనుంచి వేసేసి ఇక్కడ వరకు చూస్తాను కదండి, అదే కింద నుంచి వేసుకుని ఇక్కడికి చూసుకుని మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలి. చూడండి, ఖర్చు పెడితే కటింగ్ ఇక్కడికి వస్తుంది. నేను ఆ పైనుంచి పైనుంచి వదిలేసి కింద నుంచి వేసి ఖర్చులు పెట్టుకుని రెండు లైన్లు వేసుకుంటాం కన్నా నేను కనిపెట్టిన ఈజీ పద్ధతి అనమాట అండి. కనిపెట్టానని నేను చెప్పట్లేదు, అలా తీసినా ఇలా తీసినా వచ్చేస్తుందండి కొలతకి. అందుకనేసి నేను ఇదే ఫాలో అయిపోతున్నాను చాలా రోజులు బట్టి. అయితే కొంతమంది వచ్చి ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా వేసి ఇక్కడికి కొలుసుకుని ఈ రౌండ్ వేసుకుని మళ్ళీ ఇంకొక రౌండ్ దీన్ని కలుపుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇది పైనుంచి డైరెక్ట్ వేసేస్తే ఖర్చుతో సహా అన్నీ వచ్చేస్తాయి అనమాట అండి. అందు గురించి నేను అలా డైరెక్ట్ ఒకటే కొలత, ఇందులోనే ఖర్చు వచ్చేస్తుంది, నెక్ సైజ్ వచ్చేస్తుందండి. ఓకే, అర్థమైంది కదండి. అయితే నేను ఈ బ్లౌజ్ అంతటికి అన్ని కొలతలు వేసేసాను. అతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన కొలత ఏదంటే అండి షేప్ కొలత. ఈ షేప్ కొలత కరెక్ట్గా లేకపోతే అండి డాట్స్ వేస్తాను చూసారా, ఆ డాట్స్ చంకలో గట్రా వెళ్ళిపోయి సైడ్ అయిపోయి షేప్ అందులో పడక కప్పులో సెట్ అవ్వక జాకెట్ పాడవుతూ ఉంటుందండి. అందుకనేసి మనకి వీలైనంత మట్టికి కరెక్ట్గా జాకెట్ సాగలేదనుకుంటే ఈ కొలత వేసుకుంటే సరిపోతుంది సెంటర్. లేదంటే ఈ చిన్న సైజులకు వచ్చి రెండు అంగుళాలు పెట్టుకుంటే సరిపోద్దండి. టేప్తో టేప్తో రెండు అంగుళాలు తీసుకుంటే సరిపోద్దండి. పెద్ద సైజుకి అయితే రెండున్నర మూడు మూడు దాటి అసలు ఇంక బయటకు వెళ్ళకూడదండి. ఇది మూడు మూడు అంటే అండి నేను రెండు రెండున్నర అన్నాను కదా, సాగిందనమాట అండి. ఇది సాగి వాడేసిన జాకెట్ మూలానే కొలత వచ్చి నేను రెండే పెడుతున్నాను. ఆది బ్లౌజ్కి అయితే మూడు వచ్చింది. ఈ సైజుకి అయితే రెండు రెండున్నర సరిపోద్దండి, చిన్న సైజు కాబట్టి. మూడు దాటి అవతలకి వెళ్ళకూడదు. ఈ కొలత అయితే చాలా అవసరం అండి. మూడు అంగుళాలు దాటి వెళ్ళిందంటే అండి షేప్ వచ్చి సైడ్ అయిపోతుందండి. నేను కటింగ్ చేస్తున్నాను చూడండి. మెయిన్ ఫ్రంట్ పార్ట్ వచ్చి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. బ్లౌజ్ అంతా బాగా కుట్టేసాం అనుకుంటారండి, సెట్ అవ్వాల్సిందంతా కూడా ఫ్రంట్ పార్టే.
ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్లో చంక వెనకాల అదే బ్యాక్ సైడ్ జాకెట్ కన్నా అండి, చంక కన్నా ఫ్రంట్ కొంచెం అరెంజ్ పెంచి తీసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఒక డాట్ పడుతుంది, అందుకు చంక వచ్చి చిన్నదైపోద్ది అనమాట అండి. అందు గురించి దీనికి కూడా మనం వెంటనే టక్స్ పెట్టుకుంటే ఈ కలిసినప్పుడు ఈ జాయింట్లు అవి కలిసి మన సైడ్ కుట్లు వేసినప్పుడు ఇవి చూసుకుంటే సరిపోద్దండి. బ్లౌజ్తో కొలతలు వేసుకోక్కర్లేదు. ఇక్కడ డాట్ వస్తుంది, ఇది సెంటర్ అనమాట అండి. నేను వచ్చి ఇలా పెట్టి కుడతాను. చాలామంది లైన్ తీసుకుంటారు, రౌండ్ తీసుకుంటారు. ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఇక్కడ మీకు కొంచెం అర్థం అవ్వలేదు కదండి, ఈజీ పద్ధతిలో చెప్తాను. చిన్న సైజుకి వచ్చి రెండు అంగుళాలు పెట్టుకోండి, పెద్ద సైజుకి వచ్చి మూడు అంగుళాలు పెట్టుకోండి. అంతగా ఇది బట్టి బట్టి అని పర్వాలేదు. ఇక్కడికి వచ్చి ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు షేప్ ముక్కలు తీస్తున్నాను. ఈ క్లాత్ అయితే మీటర్ ముక్క అండి. మీటర్ ముక్క మూలానే మన కటింగ్కి ఎలా కావాలితే అలా వచ్చేసింది. షేప్ ముక్క ఎప్పుడు కూడా ఉక్సులు పట్టియే తీసుకోవాలండి కొలతకి. ఖర్చు అలా పెట్టేసి మనం తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం ఎక్కడికి వచ్చిందో అక్కడికి వేసుకునండి. మనం బ్లౌజులకి ఖర్చు చూసారా, ఈ ఖర్చు ఇది ఎంత అయితే పెట్టుకున్నామండి బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్కి ఎంత అయితే పెట్టామో షేప్ ముక్కలో కూడా ఈ ఖర్చునే మెయింటెనెన్స్ చేయాలి. జాకెట్కి ఎంత ఉన్నది అంతా పెట్టేయకూడదండి. మనకి బ్లౌజ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి. దానికి ఎంత అయితే పెట్టుకున్నామో బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చేతులకి ఎంత పెట్టామో షేప్ ముక్కకి ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఈ సైజు ఈ సైజు పెట్టుకునండి. కింద పైన ఖర్చు పెట్టుకోవాలి, అంటే రెండు ఖర్చులు వస్తాయి. ఈ రెండు ఖర్చులను ఇలా కింద పైన పెట్టడం ఎందుకనేసి కింద నుంచి కొలిసేసి పైన రెండు ఖర్చులు పెడుతున్నాను. ఇటువైపు కూడా కొలత వేసుకోవాలి. ఇటు కూడా సేమ్ అంతే, ఈ కొలత వేసుకుని ఇటు కూడా రెండు కొలతలు, రెండు ఖర్చులు రెండు ఖర్చులు పెట్టుకునండి. అందులోనే రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. అందరికీ రౌండ్లు రావండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రౌండ్ వస్తుంది. బ్లౌజులు పెద్ద పెద్ద ఉన్న వాళ్ళకి రౌండ్ షేప్ బాగా వస్తుంది. మనకు కావాలంటే తీసేసుకోవచ్చులండి.
రౌండ్ అంటే మళ్ళీ ఏ రౌండ్ అనుకుంటారేమో, షేప్ ముక్క రౌండ్ ప్రతి ఒక్కరికి కూడా వచ్చేది బ్లౌజ్ని బట్టి టెస్ట్ని బట్టి వస్తుంది అనమాట అండి. టెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రౌండ్ షేప్ ఎక్కువ పడుద్ది, టెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ వస్తుంది. ఇదండి ఈ టక్స్ ఎందుకు పెట్టానంటే ఈ పార్ట్ వచ్చి ఫ్రంట్కి రావాలనేసి. ఒక్కొక్కసారి ఫ్రంట్ తక్కువ ఉంటుందండి, బ్యాక్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా మనం బ్లౌజులకి ఫ్రంట్ ఎక్కువ అని బ్యాక్ తక్కువ చూస్తాం కదా, అంత కొంచెం ఒక్కొక్కసారి తారుమారు అవుతుందని మనం కుట్టేటప్పుడు మర్చిపోతాం అనేసి ఆనవాళ్ళు పెట్టుకుంటాం అనమాట అండి. ఓకే అండి, బ్లౌజ్ అయితే ఇలా కంప్లీట్ అయింది కటింగు. స్టిచ్చింగ్ అయితే మరి ఒక వీడియో పెడతాను. నా కటింగ్ ఎలా ఉందో అర్థమైందో లేదన్న డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.